ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే జరుగుతున్న సంఘటనలు ఏమిటి అంటే, ప్రతిరోజు మనిషి ఉదయం లేస్తాడు, మొహం కడుక్కుంటాడు, తింటాడు, మరలా మధ్యాహ్నం తింటాడు, సాయంకాలం తింటాడు, మరలా నిద్రపోతాడు, రేపటి దినం కూడా లేచి అదే పని చేస్తాడు. ఇలాగా ఆహారము సంపాదించుకోవడం కోసం రకరకాల పనులు మనుషులు చేస్తారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ చేస్తున్న పనులలో పరిశుద్ధంగా మనుషుల యొక్క పనులు ఉండాలట. హల్లెలూయా. ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి, పాపము లేని విధముగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. అయితే భూమి మీద దేవుడు తన పోలికలో చేసినటువంటి మనుషులు ఏం చేస్తున్నారట? దేవునికి ఇష్టము కాని చెడుతనము చేస్తున్నారు. దేవుడు వద్దన్న పనులు చేస్తున్నారు. మంచి పనులు చేయడానికి బదులుగా మంచి పనులతో పాటు చెడ్డ పనులు కూడా మనుషులు చేస్తున్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, చూడండి, ప్రతి చోట మనం గమనించినప్పుడు కేజీ చికెన్ ఎంత, కేజీ కోడి మాంసం ఎంత? 200. కేజీ మేక మాంసం ఎంత? 600. కేజీ చేప ఎంత? 150. కేజీ రొయ్యలు ఎంత? 300 కదా. అంటే కేజీ నాటుకోడి ఎంత? 400 కదా. ఇంకా ఏది చూసినా సరే రేటు కేజీ లెక్కనే ఉన్నది. కేజీ మనిషి మాంసం ఎంత? కేజీ మనిషి మాంసం ఎంత? అంటే కోడి కేజీ కోడికి విలువ ఉన్నది, కానీ మనిషి మాంసానికి విలువ సున్నా.
లేదు.
అదేంటి? దేవుడు తన పోలికలో, తన పోలికలో, తన స్వరూపమందు దేవుడు మనల్ని చేసి మన కేజీ మాంసానికి విలువ
లేదు.
లేదా? అవునా? అంతేనా? నేను చెప్పేది కరెక్టేనా? మేక మాంసానికి విలువ ఉంది, చేపకు విలువ ఉంది, కోడికి విలువ ఉంది, నీ మాంసానికి విలువ ఉండాలి కదా. ఎందుకు? దేవుడు తన స్వరూపములో తన పోలిక చొప్పున నిన్ను చేశాడు. నీవంటే కొన్ని పనులు చేయగలవు, కొన్ని పరిస్థితులు మార్చగలవు, కొండల్ని పిండి చేసేయగలవు, అనుకున్నది ఏదైనా సాధించేయగలవు. మరి నీ మాంసానికి విలువ ఉండాలి కదా. లేదు. ఎందుకు లేదు అంటే దేనికో విలువ ఉంది నీ లోపల. దేనికి విలువ ఉంది? నీలో నివసించే ఆత్మకు విలువ ఉన్నది. హల్లెలూయా.